దాస్ గారు నమస్తే.
అన్నా నమస్తే అన్న.
ఏంది షాకుల మీద షాకులు జగన్మోహన్ రెడ్డికి. ఇవాళ మాజీ deputy C M Alla Nani party jump, Y C P నుంచి తెలుగుదేశంలోకి వెళ్తున్నారు.
అవును,
చంద్రబాబు గారి చేతుల మీదుగా కండువా కప్పుకొని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు ఆయన్ని. ఏంటి మొత్తం వైసీపీలో ఉన్నోళ్ళంతా ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఏంటి అసలు కారణం ఏంటిది?
ఇప్పుడు ఆళ్ళ నాని అంటే డిప్యూటీ సీఎం కదా,
జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు డిప్యూటీ సీఎంగా చేశాడు, ఇప్పుడు Pawan Kalyan గారు.
ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు. అప్పుడు ఎంతమంది ఉండే అన్న?
అప్పుడు ఐదుగురు ఉండేవాళ్ళు డిప్యూటీ సీఎంలు.
ఐదుగురు. పేర్లు తెలుసా?
పేర్లు పేర్లు తెలియదు, ఐదుగురు అయితే ఉన్నారు, ఎవడి పేరు నాకు తెలియదు.
అంటే అట్లుంటుంది జగన్మోహన్ రెడ్డి పాలన. ఎందుకంటే ఏ టు జెడ్ పాలన అట్లుంటుంది.
జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు ఈ ఈ పాలనలో ఒకటే డిప్యూటీ సీఎం, ఆయన ఏం పని చేయాలో ఆయన పని చేస్తాడు.
అంటే
అదే జగన్మోహన్ రెడ్డి పాలన ఐదుగురు ఉంటారు, ఐదుగురు ఉన్నా చేయాల్సింది మొత్తం ఒకటి Jaganmohan Reddy, A to Z, A నుండి జెడ్ వరకు, జెడ్ వరకు జగన్మోహన్ రెడ్డి అన్ని.
ఏ నుంచి జెడ్ వరకు జగన్మోహన్ రెడ్డి. ఓకే,
ఏ మంత్రి చేయాల్సిన పని కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, ఎమ్మెల్యే చేయాల్సిన పని జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, ఒక చిన్న చైర్మన్ చేయాల్సిన పని కూడా Jaganmohan Reddy, A to Z పార్టీకి మొత్తం అన్ని.
ఎవరికి ఇంకేం ఛాన్స్ ఉండదు.
ఏ ఏం ఛాన్స్లు ఏ ఉండవు. ఆయన ఏ ఉన్నా వాళ్ళు చే మూటల కట్ట తేవాలి, కట్ట తెచ్చి జగన్మోహన్ రెడ్డి ముంగడ పెడితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు భిక్ష వేసినట్టు కట్టిస్తాడు, భారతీ రెడ్డి అది తీసుకుపోయి లోపల పెడుతుంది, అంతే.
మూటలు ఎవరు ఎమ్మెల్యేలైనా మంత్రులైనా డిప్యూటీ సీఎం అయినా ఎవరైనా
ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ఎవరైనా ఎవరైనా చేయాల్సింది ఏం లేదు. ఆడ మూటల కట్ట మూటల కట్ట మోయాల్సింది తప్పితే వాళ్ళు ప్రజాసేవ చేయాల్సింది ఏమైనా పని చేయాల్సింది ఏమి ఉండదు.
కట్టలు తెచ్చి టేబుల్ మీద పెట్టాడే.
అంతే, A to Z Jaganmohan Reddy.
Okay, కట్టలు వీళ్ళు వసూలు చేసి తెచ్చి టేబుల్ మీద పెట్టాలి.
పైసా వసూలు సినిమా వసూలు చేసినట్టు వసూలు చేయాలి. వీళ్ళు పైసలు వసూలు చేసి తెచ్చి మూట జగన్మోహన్ రెడ్డి ముంగడ పెడితే జగన్మోహన్ రెడ్డి అలాగే ఒక కట్ట తీసి వీళ్ళకి ఇసురెత్తే వీళ్ళ కట్ట పట్టుకుని ఇంటికి పోతే ఈ మూట పట్టుకుని జగన్ భారతి ఇంట్లో పెడుతుంది.
ఓకే,
ఓకే, ఇప్పుడు ఏంటంటే ఈయన డిప్యూటీ సీఎం చేసిండు, అలాంటి వాడు బయటికి వెళ్తాడు. ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, జగన్మోహన్ రెడ్డి కాడ లాస్ట్ ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి.
డెప్యూ అవును,
ఈ రోజు ఎంతమంది ఉన్నారు ఆ పార్టీలో?
ఇవాళ ఎంతమంది ఉన్నారంటే ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు.
ఏళ్ళ మీద లెక్క పెట్టాల్సింది ఎంతమంది ఉన్నారు, ఆ రోజు ఎంతమంది ఉన్నారు, ఈ రోజు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు వెళ్ళిపోయే వాళ్ళ సంఖ్య ఇంత పొడుగుంది, వాళ్ళు ఉన్న ఏళ్ళ మీద ఒకటి రెండు లెక్క పెడితే.
అవును,
ఆ రోజు మాట్లాడిన రోజా బయటకు వచ్చి మాట్లాడుతుంది ఈరోజు, కొడాలి నాని బయటకు వచ్చి మాట్లాడుతాడా, ఏ రోజు అనిల్ కుమార్ యాదవ్ బయటకు వచ్చి మాట్లాడుతాడా?
లేదు లేదు
ఆ రోజు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ రోజు ఉన్నారా? అంతెందుకన్నా సొంత చెల్లి జగన్ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిల ఉందా ఆమెతోని, విజయమ్మ ఉందా ఆయనతోని, వాళ్ళ దగ్గర బంధువు బాలినేని శ్రీనివాస్ ఉన్నాడా?
లేదు, ఆయనతో లేదు లేదు. బోల్డ్ మంది వెళ్ళిపోయారు, బాలినేని కూడా వెళ్ళిపోయాడు.
బోల్ అంతా ఎవరు ఎందుకుంటారు అన్న, ఇన్ని చేసినాక ఎవరుంటారు?
అందరు వెళ్ళిపోయిళ్ళు. ఎందుకు ఎంతెందుకన్నా సొంత చెల్లె జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ పెడితే ఇంకో గంటకు వచ్చి ఆయన కౌంటర్గా షర్మిలే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి షర్మిలే నమ్మట్లేదు జగన్మోహన్ రెడ్డిని. ఇంకా వీళ్ళని నమ్మి వీళ్ళని జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఎవరుంటారు?
<laughs>
అంతెందుకన్నా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో ఉంటలేడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉంటాడా?
జగన్మోహన్ రెడ్డి లేడు, ఏపీలో ఉండట్లేదుగా, ఉండట్లేడు.
ఉండట్లేడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి లేనప్పుడు పార్టీలో వీళ్ళు ఎందుకుంటారు?
అవును, కరెక్టే కదా.
ఇప్పుడు ఉన్నోళ్ళ సంఖ్య కన్నా పోయే పోయేటోళ్ళ సంఖ్య ఎక్కువ ఇప్పుడు వైసీపీలో.
అవును, అది కరెక్ట్.
ఎందుకంటే ఆ పార్టీలో ఉంటే భవిష్యత్తు ఎవరికి లేదు, అసలు పార్టీ లేదు, జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా లేవా?
జగన్మోహన్ రెడ్డికి కళలే ఉంటాయి, కళలో ఉంటాయి.
కలలో
జగన్మోహన్ రెడ్డి అనే కళలో మళ్ళీ సీఎం, ఎందుకంటే ఆయనకు ఆత్మల ఆత్మలతో కళలో మాట్లాడుకుంటాడు కదా, అది నీకు సాధ్యం? నువ్వు మాట్లాడతావా?
లేదు లేదు, నేను నాకు ఇప్పుడు
నేను మరి నాకైతే ఆత్మలతో నేను ఎన్నడూ మాట్లాడలేదు.
ఆత్మ అసలు కనే కనపడవు కదా.
మరి ఆయన ఆయన కనిపించినాయి అన్నప్పుడు సీఎం పదవి కూడా ఆయన కళలో కనిపిస్తుంది. అంటే కళలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం ఎవరు ఉంటారు? ఇప్పుడు నీకు ఒక ఎమ్మెల్యే పదవి ఇస్తా, నీకు టికెట్ ఇస్తా అంటాడు, నువ్వు జగన్మోహన్ రెడ్డితో ఉంటావా?
నాకొద్దబ్బా, ఈ జగన్మోహన్ రెడ్డితో నేను చేయను.
ఎందుకు? మరి నువ్వే చేయనన్నప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఇప్పుడు వాళ్ళు ఒక ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి మినిస్టర్ తీసుకుని మినిస్టర్గా చేసిన వాళ్ళు, అంటే వాడు చేసిన అరాచకాలు అన్ని చూసిన వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళకు కూడా పాపాలు చుట్టుకుంటాయి కదా, భయం ఉంటుంది కదా.
కరెక్ట్ కరెక్ట్, భయం ఉంటుంది కదా.
జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు పాపాలు ఎన్ని చుట్టుకున్నాయో తెలుసు.
అవును.
మరి ఆ పాపాలు వీళ్ళు చుట్టుకునే బదులే ముందు బయటికి వెళ్ళిపోతే అయిపోతుందని అందరు ఖాళీ చేసిపోతారు.
జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నువ్వు విన్నావో లేదో, నాకు సన్మానం చేయాలి, నాకు శాలువా కప్పాలి, నాకు ఆ షీల్డ్లు ఏమన్నా బహుమతులు ఏమైనా ఉంటే నాకు ఇవ్వాలి, నేను ఆంధ్రాకి మూడు లక్షల కోట్లు లక్ష కోట్ల పైన నేను ఆదాయం చేశానని అంటాడు.
అసలు ఎందుకు సన్మానం చేసి శాలువాలు కప్పాలో నాకైతే అర్థం కాలే అన్న. నువ్వు ఉన్న కంపెనీలను రాష్ట్రంలోకి వెళ్ళి తరిమేసినందుకు శాలువాలు కప్పాలి ఆయనకు? దళితులను చంపిన వాళ్ళకు బెయిల్ బెయిల్ మీద తీసుకొచ్చి వాళ్ళను ఊరేగింపు చేయించినందుకు నీకు శాలువాలు కప్పాలా?
ఊరేగించాడు అనంతబాబుకి. ఓకే, కరెక్ట్.
రేషన్ బియ్యం రేషన్ బియ్యం స్లగ్గింగ్ చేసిన వాళ్ళకు వీళ్ళ ఇల్లాలంటే వాళ్ళను వెనకేసుకొని తిరిగినందుకు నీకు ఇవ్వాలా సన్మానం చేయాలా?
రేషన్ బియ్యం ఎస్.
ఎందుకు సన్మానం చేయాలని నాకు అర్థం కాదు. ఒక ఒక కంపెనీ అయినా తీసుకొచ్చినాను,
ఒక్క కంపెనీ తేలేదు జగన్ హయాంలో.
రాష్ట్రంలో ఆడవాళ్లకు రక్షణ లేకుండా రేపులు చేసినందుకు నీకు సన్మానం చేయాలా? ఎందుకు చేయాలి?
సన్మానం చేయాలంటే శాలువా కప్.
మొత్తం రాష్ట్రంలో యువత అంతా చెడగొట్టి గంజాయి మత్తులో దింపినందుకు నీకు సన్మానం చేయాలా? ఎందుకు చేయాలి నీకు సన్మానం?
కరెక్ట్.
ఎందుకు చేయాలి నాకు అర్థం కాలేదు. నీకేమైనా అర్థమైతే నాకు చెప్పాను, నాకైతే అర్థం కాలేదు సన్మానం.
ఇదే మాట ఆయన చెల్లి కూడా అడిగింది, ఇన్ని అరాచకాలు ఇంత దోపిడీలు చేసి ఆంధ్రాన్ని మొత్తం సంకనాకి ఇచ్చేసావు, అందుకని నీకు సన్మానం చేయాలరా అన్నా.
అంటే సన్మానం చేయాలంటే ఎట్లా అంటే ఆస్తి చెల్లికి పోకుండా ఆస్తి కోసం తల్లి మీద కేసు వేసి ఎట్లా వేయాలో నేర్చుకోవాలనుకునేటోళ్ళకు జగన్మోహన్ రెడ్డికి సన్మానం చేస్తారు అలాంటి వాళ్ళు.
సొంత బాబాయిని చంపాడు కదా, ఆ మాత్రం సన్మానం చెయ్యొద్దా?
మరి చేయాలి.
సొంత బాబాయిని చంపాడు కదా.
సొంత సొంత బాబాయిని చంపి, సొంత బాబాయ్ కూతురు చెల్లెని కోట్ల చుట్టూ తిప్పి వాళ్ళ పిన్నిని కోట్ల చుట్టూ తిప్పుకుంటా వాళ్ళని ఇంట్లో ఉన్న వాళ్ళని బయట వేసినందుకు నీకు సన్మానం చేయాలి.
చనిపోయిన బాబాయికి రంకు బాగోతాలు కూడా అంటకట్టాడు.
ఆ షర్మిలకే తోడబుట్టిన చెల్లకే అంటగట్టిండు, బాబాయ్కి అంటగట్టడం ఒక లెక్క జగన్మోహన్ రెడ్డికి.
సో కానీ జగన్మోహన్ ఇంకోటి ఇవాళ కరణం బలరాం కొడుకు
ఆయన కూడా బయటకు వస్తుండు.
ఆయన కూడా బయటకు వస్తుంది.
అది ఎవరు ఉండరన్న వైసీపీలో. వైసీపీలో మొత్తం వైసీపీ ఖాళీ. భారతి కూడా జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టిపోతుంది,
పార్టీని వదిలిపెడుతుందా, జగన్మోహన్ రెడ్డిని వదిలిపెడుతుందా?
పార్టీని వదిలిపెడుతుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలకు జగన్మోహన్ రెడ్డిని కూడా వదిలిపెట్టిపోతుంది.
ఇది చాలా దారుణం, ఇది.
చాలా దారుణం కాదు, నువ్వు చూద్దు. తల్లి చెల్లి వదిలేసి వెళ్ళినప్పుడు భార్య ఎందుకు వదిలేసి వెళ్ళలేదు? పోయి వాళ్ళ కూతుర్లు అమెరికాలో ఎన్నో ఉంటారుగా.
అవును,
షర్మిల ఇప్పుడు విజయమ్మ వదిలిపెట్టిపోయి ఉండట్లేదా?
కరెక్టేగా
విజయమ్మ వదిలిపెట్టిపోయి షర్మిల దగ్గర ఉండట్లేదా అన్న?
ఉంటుంది, కరెక్టే.
మరి అప్పుడు భారతి కూడా వదిలిపెట్టిపోయి వాళ్ళ కూతుర్ల కాడ ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డికి మరి భార్య పోతుందన్న బాధ కూడా ఉండదు.
ఈ
అప్పుడు అప్పుడు కూడా డబ్బులు ఎట్లా దుబ్బాలి, అప్పుడు కూడా ఇంకే అవినీతి చేయాలి, ఇంకేం చేయాలని అయ్యి ఆలోచిస్తాడు తప్పితే నా భార్య పోతుందని కూడా బాధ ఉండదు అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి.
డబ్బు ఉంటే చాలు. అది కాదు కదా, అదానీ దగ్గర ఆంధ్ర సొమ్ము మూడు లక్షల కోట్లు దోచిపెడుతూ విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నాడు చేసుకున్నాడు కదా.
అవును,
చేసుకున్నందుకు ఆయన పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారని చెప్పేది అమెరికా కోర్టులో కేసు ఫైల్ అయింది. ఈయనేంటి అది కట్నం కాదు, నాకు గిఫ్ట్ కింద ఇచ్చారంటాడేంటి? కట్ అది అది లంచం కాదు, అది గిఫ్ట్ కింద ఇచ్చారంటాడు.
ఈయన పెద్ద మరి వేరే ఇప్పుడు నువ్వు నీకన్నా ముందు చేసిన సీఎంలోకి ఎవరికి ఇవ్వలే కదా అలాంటి గిఫ్ట్లు, మరి ఎవరు తీసుకోలే కదా.
అది కాదు, లంచానికి ఒక క్లాసికల్ టైటిల్ గిఫ్టా?
అవునన్నా, జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా అఫీషియల్గా ఉంటుంది కదా, ఇది కూడా అంతే, గిఫ్టే తీసుకుంటాడు.
తీసుకున్న గిఫ్ట్ తీసుకుంటాడు ఏ పని చేసినా, దాన్ని లంచం అని చెప్పడు.
లంచం ఇప్పుడు ఏది తీసుకు
అది కాదు, ప్రజల సొమ్ము గిఫ్ట్ కింద తీసుకున్నానని చెప్పి చెప్పడానికి ప్రజల సొమ్ము మూడు లక్షల కోట్లు పైన దోచిపెట్టాడు వాళ్ళకి. ఏంటి, చాలా తక్కువ రేటుకి కరెంట్ తీసుకొచ్చాను, నాకు శాలువా కప్పాలి, సన్మానం చేయాలన్నాడు. మరి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు ఎందుకు పెంచాడు అన్న? ఎందుకు పెంచాడు?
దానికి సమాధానం ఉండదు జగన్మోహన్ రెడ్డి కాడ. జగన్మోహన్ రెడ్డి కాడ ఇలాంటి వాటికి సమాధానం ఉండదు. ఆయన చేసిన అవినీతి ఏదైనా బయటపడితే ఈ ఆరోపణలు కావాలని కక్షపూర్వకంగా చేస్తాలని అయ్యే బయటకు వస్తాయి తప్పితే అసలు మేము తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీ ఎందుకు పెంచినాం, మీ అన్ని డబ్బులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, మీ లంచం ఎందుకు, గిఫ్ట్ ఎందుకు, సరే లంచం కాదు గిఫ్ట్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది. సరే ఆ కేసు అయితే చంద్రబాబు నాయుడు గారు వేయలే కదా,
అది కాదు, గిఫ్ట్
అది మన మన తెలుగు రాష్ట్రాల్లో కేసు బుక్ కాలే, అది అది అయింది ఎక్కడ?
అమెరికా కోర్టులో.
అమెరికా కోర్టులో. అది వాళ్ళు చూసుకునేది కదా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు, దీని Pawan Kalyan గారు ఏం చేయలేదు, ఇది ఏం చేయలేదు కదా.
అది కాదు, నాకు ఇంకొకటి అసలు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పదిహేడు వందల యాభై కోట్లు గిఫ్ట్ ఏంటన్నా నాకు అర్థం కాలేదు. పదిహేడు వందల యాభై కోట్లు గిఫ్టా?
తాడేపల్లిలో అంత పెద్ద ప్యాలెస్ కట్టే నాకు నాకు రోజా గిఫ్ట్ ఇచ్చింది అన్నాడు. మరి ఇది అంటే రోజా రేంజ్కి అన్ని అన్ని వేల కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టినాక అదాని రేంజ్కి రిషికొండ ప్యాలెస్ రోజా రేంజ్కి అంత పెద్ద ప్యాలెస్ కట్టి గిఫ్ట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డికి.
ఏది రిషికొండ ప్యాలెస్
మరి అదాని రేంజ్కి మరి అన్ని కోట్లు ఇవ్వాలి కదన్నా. ఇది కూడా
పదిహేడు వందల యాభై కోట్లు గిఫ్టా? పదిహేడు వందల యాభై కోట్లు అంటే ఇవాళ అమరావతి పనులు మొదలు పెడతానికి రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టి పనులు మొదలు పెట్టారు. అది కాదు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఆడపిల్లలు కదా, ఈయన భార్య ఈయన నలుగురు.
ఇద్దరు ఆడపిల్లలే, నలుగురు.
ఈయనకి దాదాపు యాభై ఏళ్ళు వచ్చేసినాయి, యాభై మూడు ఏళ్ళు ఎన్నో అంటారు. సో భారతిరెడ్డి గారికి కూడా యాభై ఏళ్ళు వచ్చేసి ఉంటాయి.
అవును,
ఆ పిల్లలు కూడా దాదాపు పెళ్లి వయసుకు వచ్చేసారు.
పెళ్లి వయసుకు వచ్చి ఇద్దరు
ఇంకా వాళ్ళు కూడా ఇంకా మహా అయితే పాతిక ముప్పై ఏళ్ళు మించి వాళ్ళు ఉండరు.
ఉండరు
ఇంకో పది పదిహేను ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డి ఇద్దరు ఉండరు. అంటే వాళ్ళ ఫ్యామిలీలో మ్యాక్సిమం ముప్పై ఏళ్ళు వేసుకునేటప్పటికి ఎవరు ఉండరు, నలుగురు ఉండరు.
ఉన్నారు.
ఈ ముప్పై ఏళ్ళు నలుగురు కోసం, ముప్పై ఏళ్ళు కోసం ఈ లక్షల కోట్లు దోపిడీ అయిందని ఆంధ్ర మీద పడి
అంటే జగన్మోహన్ రెడ్డికి డబ్బు పిచ్చి అంతే. ఇదే సీఎం పదవి కోసం తండ్రినే చంపుకున్నాడు.
సీఎం పదవి కోసం తండ్రిని చంపుకున్నాడు. అది కరెక్టే.
వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన రోజు వాళ్ళ ఇంటికి వచ్చిన బంధువులు ఈయన ఓదార్చాలా, ఈయన పోయి వాళ్ళని ఓదార్చాలన్నా చెప్పు, ఎవరు ఓదార్చాలి?
అవును కరెక్ట్. ఈ ఈయన వచ్చిన వాళ్ళు వీళ్ళని ఓదార్చాలి, వీళ్ళు ఏడుస్తూ ఉండాలి.
వాళ్ళని వీళ్ళు ఓదార్చుకుంటా నాకు సీఎం పదవి, నాకు సంతకం పెట్టు. తెలంగాణ మినిస్టర్స్ అందరు చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి ఎంత నీచుడు
చెప్పారు మీ తెలంగాణ వాళ్ళు అందరూ చెప్పారు, చెప్పారు అందరూ.
అందరు చెప్పలే కదా. అసలు అన్ని చెప్పినాక కూడా మీరు లాస్ట్ టైం ఎందుకు అన్ని సీట్లు ఇచ్చి వానికి పదవి అంత కట్టిలో నాకు అర్థం కాలే.
సో ఏదైనా కానీ ఆ నలుగురు కుటుంబ సభ్యులు వాళ్ళు మొత్తం మొగుడు పిల్లం ఇద్దరు పిల్లలు, నలుగురు కోసం లక్షల కోట్లు ఈ డబ్బుని ఏం చేసుకుంటారో ఏంటో, ఈ డబ్బు పిచ్చి ఏంటో కానీ ఇదే ఆంధ్ర ప్రజలు ఉసురు తగులుతుంది కదా, మా ఆంధ్ర ప్రజలు ఉసురు తగులుతుంది కదా మరి.
తగులుతుంది ఖచ్చితంగా, తగులు కదా. ఇప్పుడు కుటుంబం ఇన్ని చీలికలైనాయి, ఒక తల్లి సొంత చెల్లి తల్లే కదా మాట వినకుండా జగన్మోహన్ రెడ్డి మాట వినట్లేదు, మాట దిగట్లేదు. ఈరోజు పార్టీలో నమ్ముకున్న వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డితో ఉండకుండా బయటికి వెళ్ళిపోతున్నారు, పార్టీ భూస్థాపన అయిపోతుంది.
వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు
జీవితానికి ఒక్క ఛాన్స్ అని అడిగాడు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు,
ఒకటే ఛాయిస్తో అటే పోయింది, ఇంక మళ్ళీ రాదు, ఇక ఇక రాదు.
మళ్ళీ రాదు ఇక.
ఒక ఛాయిస్ ఇచ్చిళ్ళు, ఆ ఒక్క ఛాయిస్తో సరిపెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అందుకు రాష్ట్రానికి కూడా రాదు కూడా. అందుకే
ఇప్పుడు అయితే నువ్వు అనేది ఏంటంటే వెళ్ళేది అందరు చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది, ఉండేవాళ్ళని లెక్క పెట్టుకుందాం
ఏళ్ళ మీద లెక్క పెట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళు మేము జగన్మోహన్ రెడ్డి కాడ ఉన్నాం అని మనం చెప్పుకోవడానికి కూడా ఇట్లా ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టి ఇంతమంది ఉన్నారని చెప్పుకోవడానికి అంతే.
అంతే. వెళ్ళిపోయిన వాళ్ళ లిస్ట్ చెప్పాలంటే మనం రెండు రోజులు మాట్లాడుకోవాలి,
ఇంత ఇంత ఉంటే శాట భారతం, అది మనం చదవలేము అది.
షాడబార్త ఉంటుంది.
ఇక
ఓకే, ఆఖరికి భారతిరెడ్డి కూడా ఉండదంటావు
భారతిరెడ్డి కూడా ఉండదు, నాకు డౌటే పక్కా, No doubt.
పక్కా, no doubt. Okay చూద్దాం.
Okay అన్న,
అయితే జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా మిగిలిపోతాడు, ఇక వైఎస్ఆర్సీపీ సమాధి అయిపోయిందంటావు.
ఖచ్చితంగా.
ఓకే, thank you అన్న.
ఓకే అన్న.